ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా కాకినాడ కలెక్టరేట్ నుంచి బాలాజీ చెరువు సెంటర్ వరకు నిర్వహించిన వివిధ రకాల జానపద కళాకారుల ర్యాలీని DRO తిప్పే నాయక్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా DRO మాట్లాడుతూ గతంలో ప్రతి గ్రామాల్లో జానపద కళలు విస్తృతంగా నిర్వహించేవారని, ప్రస్తుత తరుణంలో ఎలక్ట్రానిక్ మాధ్యమాలు, సోషల్ మీడియా అభివృద్ధి చెందిన నేపథ్యంలో జానపద కళలు మరుగున పడిపోతున్నాయనే భావన కలుగుతుందన్నారు. జిల్లా సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ డి నాగార్జున మాట్లాడుతూ జానపదల కళల పట్ల ప్రజల్లో అవగాహన, ఆసక్తి కల్పించే ఉద్దేశంతో ప్రపంచ జానపద దినోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా ఈరోజు కళాకారులతో కలెక్టరేట్ నుండి మన బాలాజీ చెరువు వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ జానపద కళల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించి మరుగున పడిపోతున్న కళలను వెలుగులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఈరోజు కళాకారులు దాన్ని చేపట్టడం జరిగింది. దీనికి మనమంతా సహృదయంతో సహకరించి ఈ కళలను ప్రోత్సహించాలని నేను మనసారా కోరుకుంటూ.
ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేది చాలా ముదావహము. అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇది మనం మన మన మనసులో నింపుకోవాలా, అదేవిధంగా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను. జై హింద్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.